హాయ్ అండి, welcome back to our channel. June ఇరవై రెండు శనివారం నాడు జగన్నాథ స్వామివారి స్నానయాత్ర. అసలు జగన్నాథ స్వామివారి స్నానయాత్ర అంటే ఏమిటి? ఈ స్నానయాత్ర యొక్క ఆచార వ్యవహారాలు ఏమిటి? స్నానయాత్ర తర్వాత స్వామివారికి పదిహేను రోజుల పాటు జ్వరం వస్తుందా? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. పూరీ క్షేత్రంలో ఉన్న జగన్నాథ స్వామివారికి ప్రతి ఏటా జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి రోజున ప్రత్యేకమైన స్నానం నిర్వహిస్తారు. దీనినే దేవస్నాన పూర్ణిమ అని, స్నానయాత్ర అని కూడా అంటారు. స్కాంద పురాణం ప్రకారం పూర్వం ఆ దేశపు రాజైన ఇంద్రద్యుమ్నుడు దేవతలను మొట్టమొదటిసారిగా ప్రతిష్ఠించిన సందర్భముగా మొదటిసారిగా ఈ వేడుకను ఏర్పాటు చేశాడు. జగన్నాథస్వామి అవతరించిన రోజుకు గుర్తుగా ప్రతి ఏటా ఈ రోజు ఈ వేడుకను నిర్వహిస్తారు. స్నాన పూర్ణిమకు ముందు రోజు జగన్నాథస్వామి, బలభద్ర, సుభద్రలను ఊరేగింపుగా తీసుకెళతారు. దీనినే పహండి విజయ్ అని అంటారు. స్నానపూర్ణిమ రోజు పవిత్ర స్నానం కోసం స్నానవేదికని ఆలయం వెనుకనే ఏర్పాటు చేస్తారు. స్నానవేదికను ఎంతో చక్కగా అలంకరిస్తారు. తోటల సాంప్రదాయ చిత్రాలతోనూ, చెట్లతోనూ, జెండాలతోనూ, తోరణాలతోనూ అలంకరిస్తారు. స్నాన మండపంపై గర్భగుడిలో ఉన్నటువంటి జగన్నాథస్వామి, బలభద్ర, సుభద్రల మూల విరాట్లను రత్నవేది అనే ఆభరణాలతో అలంకరించినటువంటి దిమ్మపై కొలువుతీరి ఉంటారు. పూర్ణిమ తిథి ఉదయం వేళల్లో స్నానోత్సవం జరుగుతుంది. స్వామివారి మూల విరాట్లను భోగమండపం నుంచి స్నాన మండపానికి సురాలు ఊరేగింపుగా తీసుకెళతారు. దీనినే జలాదిబాస అని అంటారు. అంటే జలాభిషేకం అన్నమాట. స్వామివారిని స్నాన మండపానికి తీసుకువెళ్లే ముందు ముగ్గురు దేవతామూర్తులకు పట్టువస్త్రం కప్పి ఎర్రని పొడిని పూసి ప్రత్యేకంగా అలంకరించి స్నాన మండపం మీదకు తీసుకెళ్తారు. స్వామివారి స్నానం కోసం కొన్ని ప్రత్యేకమైన సాంప్రదాయాలను పాటిస్తూ ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తారు. అవేమిటంటే, ముందుగా స్వామివారికి మంగళహారతినిచ్చి ఆ తరువాత సురాలు మహాసురాలు కలిసి జగన్నాథ దేవాలయం యొక్క ఉత్తర బావి నుండి నీటిని తీసుకురావడానికి మేళతాళాలతో స్వదేశీ డప్పుల మూతతో ఊరేగింపుగా వెళతారు. ఆ ఉత్తర బావిని బంగారు బావి, సునాకువా అని కూడా అంటారు. ఈ ఉత్తర బావి అన్ని పవిత్ర తీర్థాల నుండి జలాలను కలిగి ఉన్న ప్రత్యేకమైన బావి.
అటువంటి పవిత్రమైన బావి నుండి నూటెనిమిది కుండల శుద్ధి చేసిన నీటిని వేద మంత్రాలు పఠిస్తూ సేకరిస్తారు. ఆ సమయంలో అక్కడున్న భక్తులందరూ తమ ఊపిరితో కూడా నీరు కలుషితం కాకుండా ఉండేందుకు అందరూ నోటిని గుడ్డతో కప్పుకుంటారు. అలా నూట ఎనిమిది కుండలలో ఉన్నటువంటి శుద్ధమైన నీరుని భోగమండపంలో భద్రపరుస్తారు. ఆ తరువాత అక్కడున్న బ్రాహ్మణ పూజారులు పసుపు, చందనం, అగురు, పువ్వులు, పరిమళ ద్రవ్యాలు, ఔషధ మూలికలతో ఆ నీటిని శుద్ధ చేస్తారు. ఇక్కడ బ్రాహ్మణ పూజారులను పల్లా పాండాలు అని అంటారు. పౌర్ణమి రోజు ఉదయం స్వామివారిని స్నానమండపం మీదకు తీసుకువచ్చిన తరువాత నూట ఎనిమిది బంగారు కుండలతో స్వామివారికి స్నానాన్ని నిర్వహిస్తారు. స్నానం తర్వాత కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఆచారం ఉంది. స్నానం తరువాత జగన్నాథుడు బలభద్రులకు ఏనుగు తలపాగాని అలంకరిస్తారు. దీనినే హతీబేషని, గజాననని, గజవేషం అని అంటారు. సుభద్రాదేవికి తామర పువ్వు అలంకారాన్ని చేస్తారు. దీని వెనుక ఒక పురాణ కథ ఉంది. ఒకనాడు పూరిని గణేశుని యొక్క పరమ భక్తుడు సందర్శించాడు. అతని భక్తికి మెచ్చినటువంటి ఒరిస్సా రాజు అతనికి తగినంత బహుమతిని ఇచ్చాడు. ఆ గణేశ భక్తుడు గణేశుణ్ణి తప్ప మరెవర్నీ పూజించేవాడు కాదు. ఈ విషయం తెలుసుకున్న ఒరిస్సా రాజు ఎలాగైనా ఆ గణేశ భక్తుణ్ణి తనతో పాటు పూరీ దేవాలయానికి తీసుకువెళ్లాలని పూరీ దేవాలయానికి రమ్మని ఆదేశించాడు. ఆ భక్తుణ్ణి రాజు ఎలాగోలా ఒప్పించి స్నానవేదిక ముందుకు తీసుకొచ్చాడు. అయితే ఆ సమయంలో అందరికీ జగన్నాథుడు గణేశుణ్ణి పోలి ఉండే ఏనుగు రూపంలో కనిపించాడు. దానితో అక్కడున్న వారందరూ ఆశ్చర్యపోయారు. అప్పటి నుండి స్నానయాత్రలో స్నానం తరువాత జగన్నాథుడు బలభద్రులకు ఏనుగు తలపాగాను అలంకరించడం ఆనవాయితీగా వస్తుంది. ఇది హతీబేష్ వెనుకున్న పురాణ కథ. స్నానం తర్వాత దేవతలు పదిహేను రోజుల పాటు అనారోగ్యంతో బాధపడతారని పండితులు చెబుతున్నారు. ఇలా అనారోగ్యానికి గురైనటువంటి దేవతలను వారు కోలుకోవడానికి వీలుగా రాజవైద్యుని సంరక్షణలో ఒక ప్రత్యేకమైన గదిలో గోప్యంగా ఉంచుతారు. వారు కోలుకోవడానికి పదిహేను రోజులు పడుతుంది. ఈ పదిహేను రోజులు స్వామివారు భక్తులకు దర్శనం ఇవ్వరు. దీనినే అనసారా కాలం అని పిలుస్తారు. స్వామివారిని ఉంచిన రహస్య గదిని అన్సారా ఘర్ అని పిలుస్తారు. అన్సారా కాలం అంటే పూజకు సరికాని సమయం అని అర్థం. ఈ సమయంలో పూరీ దేవస్థానంలో భక్తుల కోసం పాత చిత్ర పెయింటింగ్స్ని ప్రదర్శించబడతాయి. రాజవైద్యుడు అనే ప్రత్యేక సేవకుడినే మనం దైతపతి అని పిలుస్తాం.
అయితే ఈ అన్సారా కాలంలో మనం పూరిలో ఉన్న స్వామివారి మూల విరాట్ని దర్శించుకోలేము కాబట్టి దానికి బదులుగా ఆ ఊరికి సమీపంలో ఉన్నటువంటి బ్రహ్మగిరి అనే ఊరిలో ఉన్న ఆళ్వార్నాథ్ విష్ణు స్వరూపాన్ని దర్శనం చేసుకోవాలి. ఆళ్వార్నాథ్ విష్ణు స్వరూపానికి నాలుగు చేతులు ఉంటాయి. ఈ అన్సారా కాలంలో స్వామివారికి చకబిజే నీతి అనే ఒక సాంప్రదాయాన్ని నిర్వహిస్తారు. అంటే స్వామివారికి ఔషధ మూలికలను ఇచ్చి స్వామివారు కోలుకునేటట్టు చేయడమే ఈ చకబిజ నీతి. ఈ అన్సారా కాలంలో స్వామివారికి ఎటువంటి వండిన ఆహారాన్ని సమర్పించరు. స్వామివార్లు కోలుకోవడానికి రాజవైద్యుడు ఆషాఢ శుక్ల దశమి నాడు ఒక ప్రత్యేకమైన ఔషధాన్ని స్వామివారికి సమర్పిస్తాడు. ఆ ఔషధం పేరు దశమూల మోదక. దీనిని పైన కనిపిస్తున్నటువంటి పది మూలికలతోనూ తయారు చేస్తారు. ఈ దశమూల మోదక ఔషధాన్ని నూట ఇరవై ఉండలుగా తయారు చేస్తారు. ఈ ఔషధం పూర్ణిమ నుండి పదవ రోజున తయారు చేయబడుతుంది. ఈ ఔషధాన్ని స్వామివారికి నివేదించిన తరువాత స్వామివారు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. పదిహేను రోజుల తర్వాత దేవతలు కోలుకొని భక్తులకు దర్శనం ఇస్తారు. జూన్ ఇరవై రెండవ తారీఖున స్నానయాత్ర మొదలయ్యి జూలై ఆరవ తేదీ వరకు ఏ ఆలయంలోనూ స్వామివారి దర్శనం ఉండదు. స్వామివారు పూర్తిగా కోలుకొని అన్సారా ఘర్ నుంచి పూరీ క్షేత్రానికి జూలై ఏడున వచ్చి జూలై ఏడు నుంచి స్వామివారి యొక్క రథయాత్ర ప్రారంభమవుతుంది. జూలై ఏడున స్వామివారు సంపూర్ణ ఆరోగ్యవంతులై పూరీ క్షేత్రానికి తిరిగి వచ్చి భక్తులందరకు దర్శనాన్ని ఇస్తారు. ఈ దర్శనాన్నే మనం నేత్ర దర్శనమని, నవయవ్వన దర్శనమని పిలుస్తాం. స్వామివారి స్నానయాత్రకు సంబంధించినటువంటి సాంప్రదాయాలు, పురాణ కథలు అన్నీ కూడా నీలాద్రి మహోదయ, నైసాధ్య చరిత అనే గ్రంథాల్లో లిఖించబడ్డాయి. ఇవండి స్వామివారి స్నానయాత్ర గురించి పూర్తి విశేషాలు, ఇంకా ఆచార వ్యవహారాలు. మనమందరం స్వామివారి యొక్క స్నానయాత్రకి హాజరు కాలేము కాబట్టి అక్కడ స్నానయాత్రలో జరిగే ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు మనమందరం తెలుసుకోవాలనే ఉద్దేశ్యంతో ఈ వీడియోని నేను చేస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి.